హలో, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's daily vlogs. ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇంకా నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే ఒక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. నచ్చినట్లయితే కొత్తగా చూసే వాళ్ళైతే ప్రీవియస్ వ్లాగ్స్ కూడా అయితే చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంక ఇది వచ్చేసి బుధవారం రోజు తీసిన వ్లాగ్. ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే మెలకు వచ్చేసింది ఫాస్ట్గా. ఇంకా బయట చూస్తే ఇంకా చల్లగా ఉంది కదా అని చెప్పి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్, చాలా రోజులు అవుతుంది కదా వర్కౌట్స్ చేసి అని చెప్పి ఇంక ఇంట్లోనే కూర్చొని డోర్స్ అవేమీ ఓపెన్ చేయకుండా వర్కౌట్స్ అయితే చేయటం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ఇంకా డోర్స్ అవన్నీ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇంకా ఇంకా బ్యాక్ డోర్ అయితే ఓపెన్ చేసేసాను. ఇంకా ఫ్రంట్ డోర్ అవి కూడా ఓపెన్ చేసేస్తున్నాను. కొంచెం ఈ మధ్య అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే బాగా చల్లగా ఉంటుంది. ఇది లాస్ట్ వీక్ బుధవారం అన్నమాట. ఇంకా డోర్స్ అవన్నీ ఓపెన్ చేసి ఇంకా బయటకు వెళ్ళి ఇంకా మొక్కలు అవన్నీ చూస్తుంటే చాలా రిఫ్రెష్గా ఉంటుంది కదా. ఇంకా బర్డ్ సౌండ్స్ కానీ అలా కొంచెం అలా చూసేసి మళ్ళీ లోపలికి అయితే వచ్చేసి ఇంకా కిచెన్లో ఉంటాయి కదా బ్యాటర్స్ అవన్నీ తీసాను అనమాట. పాల ప్యాకెట్స్ అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో అన్నీ బయట అయితే పెట్టేసి ఇంకా ఇంకా ఊడవడానికి అయితే ఇంకా బయటకు వచ్చేస్తాను అనమాట. ఇంకా బయట అయితే ఊడ్చేసి మాప్ అయితే చేసేసాను ముందే. తర్వాత ఇంకా చిన్నగా ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా అప్పటికి లైటింగ్ అయితే వచ్చేసింది, సిక్స్ దాటిపోయింది అనమాట, సిక్స్ ఫిఫ్టీన్ అలా అయితే. ఇంకా ముగ్గులు అయితే పెడుతూ ఉన్నాను. ముగ్గు అయితే వేస్తున్నా కానీ ఇంకా వీడియో తీసేటప్పుడు ఏంటంటే సరిగ్గా కెమెరా వస్తుందేమో అనుకున్నాను ముగ్గు, బట్ అదైతే మొత్తం అయితే కంప్లీట్గా ఏమీ షూట్ అవ్వలేదు. కొంచెం కనిపించే వరకు అయితే పెట్టేశాను. ఇంకా సింపుల్గా ముగ్గు అయితే అలా అయితే పెట్టేసుకున్నాను. చాక్ పీస్ కన్నా ముగ్గుతోనే బాగా కనిపిస్తూ ఉంది. మెలికల ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా కిందకైతే వెళ్ళిపోయి ఫ్లవర్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాను. కింద ప్లాంట్స్ ఉంటాయి కదా, ఇంకా కోసుకొచ్చేసి ఫస్ట్ ఇంకా ఫ్లవర్స్ అవన్నీ అయితే పూజ రూమ్లో అయితే పెడుతున్నాను. ఇంకా ఇంకా అవన్నీ కుందులు అవన్నీ తీసేసి కడుక్కుందాంలే అని పక్కనైతే పెట్టేశాను. ఇంకా అప్పటికి సిక్స్ థర్టీ అలా అయితే అయిపోయింది. నేను ఇంక ఫ్లవర్స్ పెట్టి తీసుకొచ్చి అవంతా టైం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళాలి కదా, తనైతే ఇంకా సిక్స్ థర్టీ అయిపోయింది. తనైతే బాత్ చేస్తూ ఉన్నాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాంలే అని చెప్పి నేనైతే ఇంకా మధ్యలోనే ఆపేసి ఫ్లవర్స్ అవన్నీ పెట్టేశాను. ఇంకా ఆపేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసాను. దోశ అయితే వేద్దాంలే తన కోసం అని చెప్పి. ఇంకా కింద అయితే నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ అయితే సిలిండర్ దగ్గర కట్టేస్తాం కదా, మర్చిపోయి అయితే వెలిగిస్తూ ఉన్నాను. అదేంటా వెలగట్లేదు అనుకున్నాను. మళ్ళీ చెక్ చేస్తే కింద అయితే ఆన్ చేసేసి ఇంకా దోశ వేయటం అయితే స్టార్ట్ చేసేసాను. చట్నీ కూడా ముందు రోజు చేసిన చట్నీ అయితే బాబుకి అయితే కంపల్సరీ, తనకైతే ఉంది కదా, ఇంకా హడావుడైతే ఏమీ లేదు. ఇంకా దోశ అయితే వేసేసి ఇంకా చట్నీ వేసి అయితే బాబుకి అయితే ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ తనైతే తినేసి వెళ్ళిపోయాక ఇంకా నేనైతే పూజ కూడా ఇంకా షూట్ చేయలేదు ఏమి, ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయాకే వీడియో అయితే తీశాను, చిన్న క్లిప్పింగ్ లాగైతే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైవేద్యం కింద ఈరోజు బుధవారం కదా, ఇంకా బెల్లం, కిస్మిస్ అండ్ డేట్స్ ఉంటాయి కదా, ఇంకా అవైతే తీసుకొచ్చినప్పుడు ఏంటంటే ఒక బాక్స్లో పూజ రూమ్లో అయితే సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. డేట్స్, కిస్మిస్ ఒక బాక్స్లో, ఇంకా అవైతే ప్రసాదం లాగైతే పెట్టేశాను. చూడండి విపరీతంగా గాలి వస్తుంది, కొంచెం మంచు పడుతున్నట్టు కూడా క్లైమేట్ అలా ఉంది. సో బయట తులసమ్మ దగ్గర కూడా చిన్నగా దీపం అండ్ ధూప్ స్టిక్ అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాపనైతే స్కూల్కి వెళ్ళనంది, తనైతే ఇంకా లేచేసి ఇంకా నేను వెళ్ళను అని ఒక్కొక్కసారి అలా అంటుంది, ఎప్పుడు అనదు, రేర్గా అన్నప్పుడు ఏంటంటే ఓకేలే అని చెప్పి కొద్దిసేపు బతిమలాడాను. టూ డేస్లో ఎగ్జామ్ ఉంది కదమ్మ వెళ్ళని, ఇంకా తనైతే వెళ్ళనంది. ఇంకా సరేలే ఓకే అని చెప్పి ఇంకా దోశలు అయితే వేసేసుకొని తినేసాము ఇద్దరము, జిషి అండ్ నేను. తినేసాక ఇంకా కొన్ని కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. మా వారైతే దోశ ఏం తినలేదు, నాకైతే టీ ఒక పెట్టు చాలు అని అన్నారు. సో తన కోసం అయితే ఇంకా పాలు కాగబెట్టా ఉన్నాయి కదా ఆల్రెడీ, ఇంకా దాంతో అయితే టీ పెడదాంలే అని చెప్పి ఇంకా టీ పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా టీ పెట్టేటప్పుడు ఇంకా స్పూన్ అయితే పెడతానమాట. నాకేంటో స్పూన్ అలాగే పెట్టేస్తే ఏంటంటే పొంగు రాకుండా ఉంటుందని చెప్పి ఒక నమ్మకం అనమాట. సో అందుకని స్పూన్ అయితే కంపల్సరీ పెట్టేస్తాను. ఇంకా బాగా టీ అయితే చూడండి ఫస్ట్లోకి అప్పటికి కలర్ అయితే చేంజ్ అయింది, బాగా మరగపెట్టేస్తాను. అసలు వాటర్ ఏం పోయను, మొత్తం పాలతోనే పెడతాను. బట్ అది కూడా బాగా మరగపెడతాను. ఏంటంటే అల్లం చెక్క అవన్నీ వేస్తాం కదా, ఇంకా ఫ్లేవర్ అనేది ఏంటంటే బాగా మొత్తం దిగిపోతుంది అనమాట టీలోకి, అందుకని ఫుల్గా మరగపెట్టేస్తాను. ఇంకా లాస్ట్లో కూడా ఇంకా దాన్ని రసం దిగుతుందని చెప్పి స్పూన్తో కూడా ఒత్తేస్తాను. ఇంకా టీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కుకింగ్ అయితే చిన్నగా చేసుకుందాంలే అని స్టార్ట్ చేశాను. ఇంకా మా వారు ఏంటంటే ఈరోజు ఇంకా హడావుడి వద్దులే, నేనైతే బయట ఏదో ఒకటి తినేస్తాను, ఇంకా జిషి కూడా ఇంట్లో ఉంటుంది కదా, బాబు కూడా వచ్చేటప్పటికి ట్వెల్వ్ అలా అవుతుంది కదా అని చెప్పి తర్వాత వేడివేడిగా అయితే పెట్టేసుకోండిలే అని చెప్పి అన్నారు. సో అందుకని నేను తర్వాత లెవెన్ ఓ క్లాక్ అలా అయితే చే వంట కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈరోజు ఏంటంటే సాంబార్ అయితే పెట్టేశాను. అండ్ పిల్లలు ఏంటంటే ఎప్పటి నుంచో బెండకాయ ఫ్రై అయితే అడుగుతున్నారు. ఇంకా సాంబార్లోకి ఇంకా సైడ్ డిష్గా ఈ బెండకాయ ఫ్రై అయితే బాగుంటుంది కదా, సో ఇదైతే వేస్తున్నాను. అప్పుడు ఏంటంటే కరెంటు పోయిందనమాట, అందుకని వీడియో అనేది డల్గా కనిపిస్తుంది. చాలాసేపు వన్ అవర్ వరకు అయితే పవర్ అయితే రాలేదు. ఇంకా చక్కగా వేడి వేడిగా రైస్ అయితే కుక్ చేసేసుకున్నాము. ఒక ట్వెల్వ్కి అలా ఏంటంటే ఇంకా రైస్ అయితే పెట్టేసుకొని ఇంకా సాంబార్ పోసుకొని ఫ్రై అయితే వేసుకొని తింటున్నాం అనమాట. ముగ్గురం అయితే కూర్చొని ఇంకా అలా అయితే తినేసాము. ఇక్కడ ఈరోజు అయితే కొంచెం వీడియో షూట్ చేయడానికి జిషి అయితే హెల్ప్ చేసింది. ఇంకా పవర్ కూడా లేదు కదా, ఇంకా నేను దూరం నుంచి పెట్టుకున్నాను అనుకోండి కెమెరా ట్రైపాడ్ అది కన్ బాగా కనిపించదులే అని చెప్పి తనైతే దగ్గర నుంచి అయితే షూట్ చేసింది. ఓకే బట్ బాగానే ఉంది కదా అని చెప్పి ఇంకా డోర్స్ అవన్నీ అయితే ఓపెన్ చేసి అయితే తీసాము. ఇంకా ఇలా అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాము, సాంబార్ అండ్ బెండకాయ ఫ్రై అయితే. ఇంకా ఫాస్ట్గా అయితే తినేస్తున్నాము. ఏంటంటే ఇంకా టైలర్ షాప్కి అయితే వెళ్ళే వర్క్ ఉంది, ఎందుకంటే జిషి అయితే ఈరోజు ఇంట్లోనే ఉంది కదా, తన మెజర్మెంట్స్ కావాలి కదా అని చెప్పి నేను కూడా స్కూల్కి ఇంకా ఫోర్స్ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తినేసేయటం అయిపోయాక ఇంకా బట్టలు ఏం తీసుకెళ్ళాలి టైలర్ దగ్గరికి అని చెప్పి బొటిక్ అయితే వెళ్తున్నాను. సో అందుకని చెప్పి అవన్నీ క్లాత్స్ అవి అయితే తీసుకొని సెట్ చేస్తున్నాను అనమాట దేనికదే. ఇంకేంటంటే అప్పుడు పిల్లల ఫంక్షన్ అప్పుడు పాపకైతే పె కట్టిన శారీ మీద బ్లౌజ్ నేను కుట్టించుకుందాంలే అని చెప్పి అది, అండ్ శ్రావణ మాసంలో ఒక వరలక్ష్మి వ్రతం రోజైతే అమ్మవారికి శారీ పెట్టా కదా, ఇంకా అది కూడా జిషికి లెహంగా లాగా కుట్టిద్దాంలే లంగా అని చెప్పేసి మొత్తం అయితే సెట్ చేసేస్తున్నాను. ఇంకా మెజర్మెంట్ బ్లౌజెస్ అవన్నీ అయితే తీసుకెళ్తున్నాను అనమాట. కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటే జిషికి ఇంకా ఫస్ట్ టైం అనమాట త్రీ పీస్ సెట్ డ్రెస్ అయితే కుట్టిద్దాంలే అని చెప్పి అవన్నీ సెట్ చేసేస్తున్నాను అన్ని. ఆ ఏజ్లో ఏంటంటే పట్టు శారీలో బ్లౌజ్ అయితే వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి తనకి విడిగా తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించి వర్క్ చేయించాను. ఇంకా నేనైతే ఆ బ్లౌజ్ అయితే ఉంచేసుకొని ఇప్పుడు ఆ శారీ మీదకి నేను కూడా కుట్టించుకుందాంలే అని చెప్పి అన్నీ రెడీ అయితే చేస్తున్నాను. మళ్ళీ చాలా దూరం అనమాట బొటిక్, ఇంకా అంత దూరం వెళ్ళి ఏమన్నా మిస్ అయితే బాగోదు కదా అని చెప్పి మళ్ళీ అంత దూరం నుంచి రావాలి కదా అని చెప్పి ముందలే అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందలే అయితే మొత్తం సెట్ చేసేసుకున్నాను అనమాట. మొత్తం అయితే ఒక బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోవాలి, ఇంకా డ్రెస్ అవి చేంజ్ చేసుకుందాంలే అని చెప్పి ఇంకా రెడీ అయితే చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంత ఇంతలోపు ఓలా అయితే బుక్ చేసేసుకున్నాము రైడ్, ఇంకా అదైతే వచ్చేస్తుంది. ఇంకా అలా వన్కి అయితే స్టార్ట్ అయిపోయాము ఇంకా వెళ్ళడం. ఇంకా సాయంత్రం వచ్చేటప్పటికి ఇంకా అక్కడ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ఉంటే అక్కడైతే ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా సాయంత్రం ఫైవ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా తర్వాత పైకి అయితే వచ్చేసాము, కొద్దిసేపు పైన ఉందాంలే అని చెప్పి. ఇంకా మొక్కలకు కూడా వాటర్ అయితే లేవులే అని చెప్పి పైకి అయితే వచ్చేసాము.
ఇగో ఫ్లవర్స్ వచ్చినాయి. ఏ లేపకండి.
ఇంకా అది కాక గాలికి చిక్కుడు చెట్టు అయితే పడిపోతూ ఉంది.
ఇగో పూలు ఎగిరిపోతుంది గాలికి ఎగిరిపోతుంది.
కొన్ని చిక్కుడుకాయలు అయితే వచ్చేసాయి. ఒక్క ప్లాంటే బాగా చిక్కుడు చెట్టు అయితే బాగుంది, ఏదో ఒకరికి సరిపోయాన్ని అయితే వస్తున్నాయి అన్నమాట.
ఇది పడిపోయింది పైకి కట్టాలి.
ఎక్కువేమి బాగా ఏం లేవు, బట్ ఏంటంటే ఒక్కసారి కోసినా మన ప్లాంట్స్వి కదా అని చెప్పి అలా చేయటమే అనమాట.
కర్ర తీసుకురా.
జిషి అయితే వాటర్ అయితే పోస్తూ ఉంది.
ప్లాంట్స్ వేసామే కానీ వాటర్ అయితే ఇస్తున్నామే కానీ అంత గ్రోత్ అయితే ఏమీ లేదు. బట్ ఏంటంటే మాకు మంచి ఎక్సర్సైజ్ అనమాట పిల్లలకి నాకు.
పోసే మొత్తం.
ఇంకొక మంచి వ్లాగ్తో అయితే కలుస్తాను. Thanks for watching. Bye bye.